ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. 20వ సంకీర్తన 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన ప్రభు ప్రార్థనను ఆలకించువాడు. మనము విసుకక నిత్యము ప్రార్థన చేయవలెను అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రభు నా ప్రార్థనలను ఆలకిస్తాడా అని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు అనుకొనుచు ఉండి ఉండవచ్చును. నిశ్చయముగా ఆయన మీ ప్రార్థనను ఆలకిస్తాడు. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తుడొకడు ఉండేను. అతడు తన ఇంటందరి వారితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు. ఒకసారి ఒక దేవత అతని వద్దకు వెళ్ళి, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి అన్న వచనము ప్రకారము కొర్నేలి ప్రార్థన దేవుని సన్నిధిలో అంగీకరించబడినది, ఆలకించబడినది గనుక అతనికి జవాబు అనుగ్రహించబడినది. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థనను అంగీకరించును అని కీర్తనకారుడైన దావీదు స్థిరముగా చెప్పుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము కూడా విశ్వాసముతో ప్రార్థించినప్పుడు సమస్తమును పొందుకుంటామని ప్రభువైన యేసు క్రీస్తు సెలవిచ్చున్నాడు. మనము శ్రమలో ఉన్నప్పుడు యెహోవాకు మొరపెట్టినట్లయితే మన మొర ఆయన చెవులకు చేరుతుంది కనుక మీ అవసరములను దేవునికి ధైర్యముగా చెప్పండి. ప్రభు మన విన్నపములను ఆలకించుటకు మనం ఏ విధముగా ప్రార్థన చేయాలి అనే విషయాన్ని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుటకు నీకిష్టమో దాన్ని నడుగుమని దేవుడు తనతో సెలవీయగా అన్న వచనము ప్రకారము మన కోరికను ఆయనకు తెలుపవలెనని ప్రభు ఈ నూతన దినములో ఆశించున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించున్నావు అని దావీదు ప్రకటించున్నాడు. మన పెదవుల నుండి వచ్చిన ప్రతి మాటను ప్రభు తన లెక్కలో వ్రాసుకొనుచున్నాడు. ఆయన వాటిని తిరస్కరించక వాటికి జవాబును అనుగ్రహించున్నాడు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని దావీదు సెలవిచ్చున్నాడు. మీరు మీ హృదయములో ఆశపడిన దానంతటినీ ప్రభు ఎరిగి ఉన్నాడు అని జ్ఞాపకము చేసుకోండి. దేవునికి సమస్తము తెలుసు. మనకు ఏమి ఇవ్వవలెనో ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి నేనెందుకు అడగాలి అని మీరు అనుకొని ఉండవచ్చును. ఆయన మీరు అడగక ముందే ఇవ్వగల శక్తిమంతుడు. అయినను ప్రియులారా, మీకు కావలసినది మీరు ఆయనను అడగవలెను. నిశ్చయముగా ప్రభు మీకు అనుగ్రహిస్తాడు. మీ కోరికలు మరి ఇష్టాలు చిన్న చిన్నవైనను ఆయన మీకు అనుగ్రహిస్తాడు. అయ్యో, నేను ఇంత పెద్ద కార్యమును దేవుని అడుగుచున్నాను, ఆయన నాకు అనుగ్రహిస్తాడా అని మీరు సందేహించవచ్చును. లోకమును దాని పరిపూర్ణతయు నావే అని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. దేవుని వద్ద సమస్తము ఉన్నవి. మనకేదైనను అనుగ్రహించగల శక్తిమంతుడు ఆయన. కాబట్టి మీరేదైతే కోరుకుంటారో దానిని ధైర్యముగా అడిగి దేవుని వద్ద నుండి పొందుకొనండి. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ప్రభువా నీవే నాకు ఆశ్రయమని మనము కన్నీటితో మొరపెట్టి ప్రార్థించినప్పుడు ప్రభు ఆ ప్రార్థనను ఆలకిస్తాడు. ఒకసారి జీవిత అనే ఒక సహోదరి తనకు వివాహము జరిగి 14 సంవత్సరాలైనను సంతానము కలుగుటలేదని దుఃఖముతో దేవునికి ప్రతిరోజు మొరపెట్టుకునేది. మొదటి బిడ్డ చనిపోయి పుట్టింది. రెండవ బిడ్డ కడుపులో ఉండగానే చనిపోయింది. సంతానము లేక ఆ సహోదరి ఎంతో భయంకరమైన బాధను అనుభవించింది. ఆమె కొరకు ప్రార్థించుటకు ఒకరోజు ఒక సహోదరుడు ఆమె ఇంటికి వెళ్ళి ఆమెతో, అమ్మా జీవిత, నువ్వు భయంకరమైన పాపమును చేశావు కనుకనే నువ్వు గర్భము ధరించినను నీ బిడ్డ చనిపోతున్నది, నీకు సంతానము కలగదు అని చెప్పాడు. అది విని జీవిత మనసు విరిగిపోయినది. ఏమి చేయాలో తెలియక జీవిత, ప్రభువా, ఎవరైనా నా కొరకు ప్రార్థన చేయరా? దయతో నా కొరకు ప్రార్థన చేయుటకు ఎవరినైనా పంపించుము అని కన్నీటితో దేవుణ్ణి అడిగింది. ఆ సమయంలో తెలియని ఒక సహోదరి ఆమెకు ఫోన్ చేసి, అమ్మా జీవిత, ఎలా ఉన్నావు? నీకు ప్రార్థన చేయాలని దేవుడు నాకు కోరికను కలిగించాడు అని జీవితతో చెప్పింది. ఆ మాట చెప్పిన వెంటనే జీవిత తన దుఃఖమంతటిని బయటపెట్టి తన పరిస్థితిని మరియు తాను ఎదుర్కొనుచున్న నిందలను వివరించి తన కొరకు ప్రార్థించమని కన్నీటితో ఆ సహోదరిని కోరింది. ఆమె యొక్క పరిస్థితిని విన్న ఆ సహోదరి కూడా ఆమె కొరకు కన్నీటితో ప్రార్థన చేసింది. ఎంతో అద్భుతం. 14 సంవత్సరాలుగా సంతానము లేని జీవిత గర్భమును ప్రభు ముట్టాడు. చక్కటి బిడ్డను అనుగ్రహించి ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మీ జీవితంలో కూడా అటువంటి అద్భుత కార్యములను జరిగిస్తాడు. ఇటువంటి అద్భుత కార్యమును పొందుకోవాలని నీవాశ కలిగి ఉన్నట్లయితే విసుకక కన్నీరు విడుస్తూ ఆయన పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తూ ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, సహోదరి జీవిత కన్నీటితో ప్రార్థన చేయగా ఆమె గర్భమును దేవుడు ముట్టాడు. అద్భుతమైన రీతిగా ఆమెకు గర్భఫలము అనుగ్రహించబడింది. అదే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ ప్రార్థన కూడా ఆలకించి మీకు మంచి ఆరోగ్యమును అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడు. దుఃఖముతో మీరు చేసిన ప్రార్థనను ఆయన ఎన్నడూ తిరస్కరించడు. మీ సమస్యలను చూసి మీరు నిరుత్సాహపడిపోకండి. వాటి మధ్యలో కూడా కన్నీరు విడుస్తూ నిరీక్షణ కలిగి విశ్వాసముతో దేవునికి మొరపెట్టండి. ఆయన మీ ప్రార్థనను ఆలకిస్తాడు. ఆయన మీ కష్టములను తొలగించి ఆశీర్వాదములను కుమ్మరిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు. దాన్ని చూసి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను అని బైబిల్ సెలవిచ్చినది. కుటుంబంలోనూ మరియు శరీరములో అనేక సమస్యలు మరియు బాధల కారణముగా చాలామంది ఈనాడు దీనస్థితిలో ఉన్నారు. అంతేగాక అత్తమామల కారణముగా ఎంతోమంది కోడన్లు బాధలను ఎదుర్కొనుచున్నారు. కోడన్ల కారణముగా అత్తమామలు కూడా ఎంతోమంది బాధలను ఎదుర్కొనుచున్నారు. త్రాగుబోతు భర్తల కారణముగా కొంతమంది భార్యల జీవితంలో సమాధానము లేదు. నెమ్మదిగా ఉండవలసిన కుటుంబాలలో జరిగిన వాగ్వాదములు బయటకు వినబడినందున వారు ఎదుర్కొనిన అవమానముల వలన బయట తల చూపించుకోలేక అనేక కుటుంబములు దుఃఖముతో జీవించున్నారు. శారీరకముగా బాధలను అనుభవించిన వారు ఈనాడు అనేకులున్నారు. ఇతరులు జాలిగాను మరియు హీనముగా చూచినంతగా శరీరమును బాధించు భయంకరమైన రోగములు మరియు అనారోగ్యము అనేకులను పీడించినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ప్రకారముగా ప్రభు మిమ్మల్ని తిరస్కరించక మీ ప్రార్థనను ఆలకిస్తాడు. ఆయన కూడా అపనిందల మార్గాలలో నడిచాడు. వారు ఆయనను చేతులతో చరిచారు, వారు ఆయనను కొట్టారు, వారు ఆయనను హేళన చేసి ప్రవచించు, నిన్ను కొట్టినదెవరో చెప్పు అని అడిగారు. అందరూ ఆయనను ద్వేషించారు. ప్రభువైన యేసు అనేకులకు అద్భుతములను చేశాడు. ఆయనను ఎవరు ఆయనను ఓదార్చుటకు ముందుకు రాలేదు. అందరూ ఆయనను మర్చిపోయారు. అటువంటి అవమానకరమైన అనుభవమును ఆయన కూడా ఎదుర్కొన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా మీ బాధలు మరి కష్టాల మధ్యలో కన్నీరు కార్చుచు ఉండి ఉండవచ్చును. మన ప్రభువైన యేసు మీ ప్రార్థనలకు జవాబును అనుగ్రహించుటకు ఈ బాధలన్నిటినీ ఆయనే అనుభవించాడు. ఆయన ఈరోజు మీ బాధలను మరి కన్నీటిని ఎరిగి ఉన్నాడు. కనుక నిశ్చయముగా ఆయన మీ ప్రార్థనలను ఆలకిస్తాడు. ఆయన మీకు జవాబును అనుగ్రహిస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన ప్రార్థన చేసే జీవితాలు కలిగి ఉండులాగున అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమా నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, గడిచిన రాత్రంతా మీ కృపగలిగిన రెక్కల నీడలో భద్రపరుచుకొని మరొక నూతనమైన శుభదినాన్ని మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. ప్రభువా, మేమందరము ప్రార్థనలో ఎదుగుటకు తెల్లవారు జాముననే లేచి నిన్ను స్తుతించే భాగ్యాన్ని మా అందరికీ దయచేసినందుకై స్తోత్రాలు. అయ్యా, నేటి దినాన ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలను తీర్చండి ప్రభువా. అదేవిధముగా ఎందరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరినీ మీ స్వహస్తాలతో ముట్టి వారిని బాగు చేయండి.
ప్రభువా, ఎందరైతే ఆకలితో అలమటిస్తున్నారో వారందరినీ జ్ఞాపకము చేసుకుని వారిని పోషించండి తండ్రి. నాయన, ఈ దినాన ఎందరైతే చేతి పనులు చేసుకుంటున్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఎందరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారి మార్గాల్లో తోడయుండి వారి గమ్యస్థానాలకు తిరిగి మరలా చేరులాగున సహాయం చేయండి. అదేవిధముగా ప్రభువా, మీ పరిచర్య చేస్తున్న దైవజనులకు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, నిరాకడను గురించిన మర్మములను ప్రజలకు తెలియజేసే పరలోక సంబంధమైన జ్ఞానాన్ని అనుగ్రహించండి. ప్రభువా, ఈ దేశమంతా రక్షించబడేలా నీవు కృపను చూపించమని వేడుకొనుచున్నాం. ప్రభువా, గృహాలు లేని వారిని జ్ఞాపకము చేసుకుని గృహాలు నిర్మించుకొనుటకు మీరు కృపను చూపించండి, సహాయం చేయండి తండ్రి. అదేవిధముగా ఎందరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వారందరినీ ఇది నన్ను జ్ఞాపకము చేసుకుని వారి జ్ఞానము చొప్పున తగినటువంటి ఉద్యోగాన్ని అనుగ్రహించండి. ప్రభువా, నేటి దినాన మా మాట యందు, ప్రవర్తన యందు, చూపు యందు, తలంపు యందు పాపము చేయకుండునట్లు మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి తండ్రి. ప్రభువా, ప్రతిదినము మేమందరము శుద్ధ హృదయముతో ఆరాధిస్తూ ముందుకు సాగిపోయేటట్లు సహాయం చేయండి నాయన. అయ్యా, మా నోటి వెంట మీ దయగల మాటలు తప్ప ఏ దూషణకరమైన హానికరమైన మాటలు రాకుండా మా నోటిని పవిత్రపరచమని వేడుకొనిచున్నాం. అయ్యా, ముఖ్యముగా అధికారుల కోసము, ప్రధానుల కొరకు ప్రార్థిస్తున్నాం. మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. మా దేశాన్ని కాపాడుకునే జ్ఞానాన్ని ప్రసాదించండి తండ్రి. దేవా, దేశంలో యవనస్తులందరూ తమ చెడు మార్గములను విడిచి నీ యొక్క సత్యమైన మార్గములో నడిపించబడే విధముగా సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి నా తండ్రి విశ్వాసముతో ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపములను కామెంట్స్ రూపంలో నాకు పెట్టుచున్నారో వాటన్నిటిని మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వాటన్నిటినీ మీరు జ్ఞాపకము చేసుకుని వారు అడిగిన ప్రతిదీ వారికి మీరు ఈరోజు దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాను. ఆ రీతిగానే ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.